అమ్మో నాకు ఉండదు.
డన్.
ఇవి
అదే బుడ్ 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 బుష్.
చిలుకలు. మరి అవి
సుయో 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 సుయో.
ఏమండి అటు చూడండి.
అయ్యా.
ఏంటిది బోటా?
చెప్పు చెప్పు.
అటు చూడు, అది బోట్ అంట, సైలింగ్ చేస్తున్నాడు అంటాడు. నువ్వు కూడా వెళ్ళినానా?
దా సరే, నేను తిని పెట్టదా?
నువ్వు తినిపిత్తు, ఫోన్లే తినిపిత్తు. అన్నాన్ని పట్టుకో, నువ్వు అన్నాన్ని పట్టుకో చాలు.
దా, ఇవ్వు, నా చేయి పట్టుకో, ఈ చేయి పట్టుకో. దా.
రైట్. ఏం చేయదు నాన్న, తిను.
అది కాయిపోయింది.
అంతే,
ఏం చేయలే.
ఏం చేయదు,
అరే
ఆగంట.
Hey, don't eat flowers. Get out.
A flowers తినేస్తుందా?
Can I go down?
దానికి ఫుడ్ పెట్టాం కదా, అది తింటుంది. ఇదేంటది?
Ganapati cow.
అంటే ఏంట్రా? ఏం చేయదు నాన్న, ఏం చేయదు అది, ఏం చేయదు. అదిగో అది చూడు, నువ్వు కూడాను వెళ్ళు, ఏం చేయదు. పిల్లల రాకతో మా ఇల్లంతా కూడా ఎంత సందడిగా మారిందో మీకు అర్థమై ఉంటుందండి. సాకేత్, సౌమిత్తు, షన్ను బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అలానే నిన్నంతా కూడా మన ఇంటి పక్క రోడ్డు వేస్తున్నారని చెప్పాం కదా, అదంతా కాలువ కట్టారనమాట అండి. డస్ట్ ఇదంతా పడిపోయిందనమాట. వీళ్ళు వచ్చే ముందే నేను మొత్తం అంతా ఇళ్ళన్నీ శుభ్రం చేసి దులిపించి కడిగించి ఉంచాను. కానీ ఈ బయట రోడ్డు వేయటంతో మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోయినాయి అనమాట అండి. డోర్లు దగ్గర నుంచి కిటికీలు, వరండా, ఈ పాత్ ఇదంతా కూడా డస్టీ డస్టీగా ఉన్నదనమాట. ఇక రేపు భోగి కదా, ఒకసారి అంతా కడిగేద్దాము అని అనుకుంటే మేం కడిగేస్తాం మేం కడిగేస్తామని ఈ పిల్ల గ్యాంగ్ అంతా కూడా తయారయ్యారండి. అలానే ఆ గొబ్బిళ్ళు తట్టడం ఇవన్నీ కూడానండి పిల్లలకి చూపిస్తాను.
వాళ్ళు ఆ పేడను చూసి అసహించుకోకుండా దాని మీద ఒక మంచి ఫీలింగ్ వచ్చేలాగా పిల్లలకి అలవాటు చెయ్యాలి అని అనుకుంటానండి నేను. లేకపోతే ముక్కు మూసుకుని మూతి మూసుకుని అవతలకి వెళ్తూ ఉంటారనమాట. ఇవి ఎందుకు పెడుతున్నాం గొబ్బిళ్ళు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటానండి వచ్చినప్పుడల్లా. అందుకనే పిల్లలకి అంత ఏవగింపు అయితే ఏమీ ఉండదండి. గొబ్బిళ్ళు ఇవన్నీ తీయటం అన్నీ అంటే సాకేత్, సౌమిత్, ఈవెన్ షన్నుతో సహా అందరూ టచ్ చేసి గొబ్బిళ్ళని తీయటం ఇవన్నీ చేస్తున్నారు. అంటే పిల్లలకి అట్లా అలవాటు చెయ్యాలి అని అనుకుంటానండి నేను. సంధ్యారమ్య ఇద్దరు కూడా ఉన్నన్ని రోజులు వాళ్ళు చక్కగా గొబ్బిళ్ళు వాళ్ళే చేశారనమాట. అలానే మన పెరడంతా కూడా కొంచెం ఈ పిచ్చి మొక్కలు అవి చిన్న చిన్నవన్నీ వచ్చినాయండి. నేను తీయటం స్టార్ట్ చేశాను. ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారనమాట అండి. సంధ్య వచ్చింది, రమ్య వచ్చింది, ఇక నా మనవాళ్ళు ముగ్గురు వచ్చారు. ఏ పనికైనా సరే అండి ఈ ముగ్గురు జాయిన్ అయిపోతూ ఉంటారనమాట. ఎర్త్వామ్ అది ఎర్త్వామ్.
ఇక్కడ పూజ బాగా వస్తున్నాడు.
కదులుతుంది.
ఏది అక్కడ
ఇక్కడ కదులుతుంది.
కదులుతుందా? ఏది చూయించు.
అదో కదులుతుంది.
ఒక గంట సేపటికల్లా మొత్తం పిచ్చిగడ్డి అవన్నీ కూడా తీసేశారండి. ఇక వరండా కడగటం, ఈ పాతు కడగటం ఇవన్నీ పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారోనండి. అంటే మేము ఎప్పుడు వాటరింగ్కి ఇట్లా గొట్టం పెట్టేసేసి ఉంచుతామన్నమాట మొక్కలకి నీళ్లు వేయటానికి. అదిను నేనేమో ఆ వాటర్ కొడుతూ ఉన్నాను. అంటే ఎటు నుంచి కొట్టాలి, ఎటుకి నీళ్ళు వెళ్తాయి అన్నది పిల్లలకి అంత ఐడియా ఉండదు కదండి చిన్నపిల్లలకి, అందుకనమాట. ఇక సంధ్య, రమ్య పిల్లలు ఏమో క్లీనింగ్ సెక్షన్. సంధ్య, రమ్య ఇద్దరు చెరొక చీపురు ఇచ్చుకుని ఆ వాటర్ తొడవటం, మిగతా ముగ్గురునేమో ఎక్స్ట్రా వాటర్ని వెనక నుంచి తుడుచుకుంటూ రావటం అనమాట. ఇలా ఎవరి కాళ్ళు ఈ పనిని మేం చేస్తామంటే మేం చేస్తామని ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లలకి పెద్ద ఆవరణ, వరండా, ఎక్కువ నీళ్లు ఇవన్నీ ఉండటం కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా మీద పర్యవేక్షణ ఏమో మా వారు అనమాట అండి. <laughs> షన్నుగడు చిన్నోడే కానివ్వండి, ఏది కావాలంటే అది లాక్కుంటూ ఉంటాడు. ఆ చేతిలో ఉన్న బ్రష్ని సాకే సౌమిత్ తెచ్చుకుని దాంతో నీళ్ళన్నీ లాగుతూ ఉంటే అదే కావాలి అని చెప్పి వాళ్ళ అన్నాలు ఇద్దరి దగ్గర ఆ స్టిక్ లాక్కోవటమే కాదండి, మొత్తం ఈ ఆవరణంతా కడిగినంతసేపు ఆ స్టిక్తోనే వాడు నీళ్ళని తోస్తూ ఉన్నాడు అనమాట, ఎవ్వరికీ ఇవ్వకుండా. అమ్మో వీడు చాలా గట్టోడు సుమా అని అనుకున్నాము. <laughs> కానీ అండి పిల్లల సందడితో ఏం పని చేసినా సరే మనం దాన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదండి. నిజానికి సాకేత్కి, సౌమిత్కి, షన్నుకి భీమవరం వచ్చిన కాడి నుంచి అమ్మమ్మ ఇదంతా కడిగేద్దామా, మొక్కలకి వాటరింగ్ చేద్దామా అలా అడుగుతూనే ఉంటారండి.
ఇంకా దీంట్లో
పెట్టి అంటే తోట ఉంటుంది.
ఏం తినేసింది?
ఈడొచ్చేస్తున్నాడు, లేకపోతే ఇగో దీని కొడుకు ఆ స్టిక్ ఇచ్చుకుని వెళ్ళరా వెళ్ళు. ఈ ఆవరణ శుభ్రం చేయటం మాట అటుంచి నీళ్లతో వీళ్ళు ఆడుకోవటం ఎక్కువైందనమాట అండి. ఏదేమైతే అండి, మొత్తం ఆవరణ అంతా అంటే ఈ పాత్ అంతా కూడా నీట్గా చేస్తారు. అలానే మొక్కలకంతా కూడా వాటరింగ్ చేస్తారండి.
మా శ్రమదానం అయిపోయింది. Break time. నువ్వు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తావా?
అరవద్దు.
అన్నకొకటి, షన్నుకొకటి,
Thank you.
మావాడు ప్రసాదాలు పంచి పెడుతున్నాడు.
ఇంకొకటి ఉంది, ఎవరికి ఇస్తావు?
ఎవరికి ఇస్తావు? అమ్మ. మరి అమ్మక్కరా?
సరే, half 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 half.
Okay, cheers కొట్టుకోండి అందరు. చీర్స్ చీర్స్ కొట్టు. షన్ను షన్ను ఇక్కడ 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 పెట్టు, ఇక్కడ పెట్టు.
నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా చెయ్యి.
చీర్స్. ఏ
Party time.
ఈసారి మన ఆనంద నిలయంలో మొదటిసారిగా సంక్రాంతి పండుగ చేసుకుంటున్నామండి. అంటే గత సంవత్సరం పెద్ద పండుగకి కళ్ళేమో, పెద్ద పండుగ అంటే మాకు సంక్రాంతి పండుగ అనమాట అండి. మళ్ళీ అర్థం అవుతేమోనని వివరంగా చెప్తున్నా. ఈ సంవత్సరం పిల్లలు మేము అందరం ఉన్నాం కాబట్టి ఈసారి బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాము. అలానే భోగి మంట కూడా ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. భోగి రోజున ఉదయమే తెల్లవారుజామునే భోగి మంట వేస్తామన్నమాట అండి. అందుకనే ఈ ఆవరణ ఇదంతా కూడా శుభ్రం చేసేసి పిల్లలు ఈ పాతికి అటు ఇటు ఉండే ఆ సన్న గట్ల మీద కూడా ముగ్గులు వేస్తూ ఉన్నారనమాట. ఏమండి, సంక్రాంతి పండుగ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ముగ్గులేనండి. సంధ్య రమ్య ఇద్దరు భోగి కుండలు ముగ్గు వేస్తామమ్మా మేము అంటే, అలా కాదు అమ్మ ఇట్లా కూర్చున్నట్టు వెనక నుంచి ఉంటుంది కదా ఆ ముగ్గు వెయ్యండి అమ్మా అని అడిగానండి. ఎందుకంటే మొన్న ముగ్గులు పోటీలకు వెళ్ళినప్పుడు అది బాగుంది అని అనిపించింది అనమాట. సరే ఇది ఎప్పుడు వేయలేదు కదా మనం ప్రాక్టీస్ చేద్దాము అని చెప్పి వీళ్ళిద్దరూ తెగ ప్రాక్టీస్ చేసేస్తున్నారండి. వీళ్ళిద్దరూ చూడండి ఏం చేస్తున్నారు,
కొంచెం మొక్క కొరుకో. ఇక జీడిపప్పు పడిపోయిందే, జీడిపప్పు తిను.
ఏం చేస్తున్నారు?
మేమా అద్భుత కళ.
అమ్మాయి బొమ్మలు వేస్తున్నారు. చెయ్యి తెయ్యి.
తిన్నాను. ఓకే,
నుంచి కూర్చున్నట్టుగా సి షేపు
వచ్చిందా?
ఇదనమాట వీళ్ళు చేసే కార్యక్రమం.
మరి భోగికి ఎలా వేస్తాం ముగ్గు? వాళ్ళు 21 చుక్కలతో పెడితే మేము 25 చుక్కలతో పెడతాం. కాదు మరి అంతే కదా. అది చూడు ఆర్ట్ ఎవరు చేసే ఎలా వేసే. తీవే తీయే
నేను
దమ్ముంటే తీవే చూద్దాం. నాది ఇదిగో నేను వేసాను. ఇది నేను చూపించలా? ఎందుకు చూపించి నువ్వు వేసింది?
ఏమి అమ్మాయి వరకు బాగానే పేషెన్స్తో బాగా వేసావు. చెరుగ్గడ ఎందుకు ఎలాగొచ్చింది? చెరుగ్గడ కూడా ఓకే పర్లేదు బాగానే ఉంది, ఓకే ఒప్పేసుకుంటాం. ఇదేంటే గంగిరెద్దుని గీమంటే పందిని గీసావు.
నా కొడుక్కి ఫుడ్ పెట్టే టైం అయింది, నేను వెళ్ళిపోవాలి.
ఇది ఒక్కటి గంగిరెద్దులే లేదే, పర్లేదు మిగతాదంతా బాగానే ఉంది. సో ఇది మేము వేసిన అద్భుత కళాఖండాలు. ఇప్పుడు
ఇక్కడ చూడండి మళ్ళీ ఆర్ట్ బై అంట సంతకం పెట్టాలంట.
సంతకం పెట్టాలి, వేలు ముద్ర వేసేద్దాం, అప్పుడు ఎవరిదో తెలీదు.
వేసిన ఆ ముగ్గులు వీళ్ళకి నచ్చలేదంటండి. సరే అమ్మ వేరే ముగ్గులు ఏమన్నా వేతురు కానీ అని అంటే వాళ్ళేయో ప్రాక్టీస్ చేస్తుంటే ఈ షన్ను వెళ్ళి అల్లరి చేస్తున్నాడని గసిరేసరికి వాడు మా అందరి మీద అలిగి కూర్చున్నాడండి. వాడి అలక తీర్చేసరికి మాకు గంట టైం పట్టిందండి. షన్ను మాత్రం వాడి అల్లరితో మాకు ఎంత టైం పాస్ చేస్తాడోనండి.
ఇక్కడ కవ్వు ఉంది. కవ్వు ఎక్కడ ఉంది? ఇక్కడ చూడు, ఇక్కడ కవ్వు ఎక్కడ ఉంది?
ఏ
ఇక్కడ మధ్యలోకి రా, మధ్యలోకి రా, మధ్యలోకి రా.
ఆడేంటి రెచ్చిపోయి అలా చూడు అక్కడ.
ఒరే ఒరే ఒరే
ఏమిటి ఇది?
నించోరా, నించో.
నుంచో.
మా వాడు ఫ్లోర్ స్టెప్ వేస్తున్నాడు.
షన్ను నించో.
Floor step.
Floor step.
Shannu రా షన్ను.
అది చూడు బాబాయ్ వచ్చాడు, ఎవరు వచ్చారు?
అయ్యో అక్కడ ఉంది.
ఇదిగో బాబాయ్ కూడా ఆడతాడంట, బాబాయ్ దగ్గరికి
ఇదిగో బాబాయ్ ఆడతాడు చూడు.
దా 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 షన్ను, ఇలా చివరి పికెట్ ఆడుకుందామా?
మా వాడు ఒకసారి కోఆపరేట్ చేస్తాడు.
ఇక విజయవాడ నుంచి మా మరిది గారు కూడా రావడంతో మా ఇంట్లో పూర్తి పండగ హడావిడి నెలకొన్నదండి. కొద్దిసేపు కబుర్లు ఆడిన తర్వాత బయట అందరం ముగ్గులు వేయటానికి ప్రిపేర్ అయ్యామన్నమాట అండి. కృష్ణయ్య దగ్గర ముగ్గు మాత్రం సంధ్యారమ్య ఇద్దరు వేస్తానని అన్నారు. ఇక్కడ ఈ చక్రంలో భోగి మంట వెలిగిస్తామన్నమాట అండి. మన ఇంటి ముందు కార్నర్లో భోగి మంట కోసం ఒక పెద్ద చక్రం వేసాం. అలానే ఇంటి ముందంతా కూడాని ఒక పెద్ద ముగ్గు వేయటానికి గొట్టంతోనే వేసేస్తూ ఉన్నాను కదండి. నా వెనకాలే షన్ను బాబు చూడండి, నేను వేసినట్లుగానే దాని మీదే వేసుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. వీడి అల్లరి మాత్రం మామూలుగా లేదండి. అలానే నా చేతిలో ముగ్గు గొట్టాన్ని చూసి మేము కూడా ఈ గొట్టంతో వేస్తామా ఆంటీ అని చెప్పి మా ఇంటి దగ్గర వాళ్ళు చిట్టి, బేబీ, పెద్దింట్లు అందరూ కూడా ఇదే గొట్టాన్ని తీసుకుని ఒకే ముగ్గు అనమాట అండి. అంటే మొత్తం ఒక 10 ఇళ్ళు, 11, 12 ఇళ్ళు కలిపి ఒకటే ముగ్గును వేసామన్నమాట అండి. అంటే ఒకే వరుస, అందులో జాయింట్లు కూడా వేరుగా లేవు చూసారా, అన్ని జాయింట్ చేసి ఉన్నది. ఈ చివరి నుంచి వీధి ఆ చివరి వరకు ఒకే ముగ్గు వేసామండి. ఈ సంవత్సరం స్పెషల్ అన్నమాట ఇది.
ఇలా ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదండి. కానీ మా అందరికీ చాలా సంతోషంగా అనిపించింది. భోగి కుండలు మాత్రం ఎవరి గుమ్మంలో వాళ్ళు వేద్దాంలే చిన్నగానైనా అని అనుకున్నాం ఇలాగా అనమాట. ముగ్గు మాత్రం వీధి వీధంతా ఒకటే ముగ్గు వరస వేసుకుంటూ ఆ గొట్టంతో వేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట అండి. చాలా బాగున్నది. అంటే చూడంగానే ఒక ఫెస్టివ్ లుక్ వచ్చేసినట్లు అనిపించిందండి. అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇక లోపలికి వస్తే మా పిల్లలు ఈ భోగి కుండల్ని కృష్ణయ్య దగ్గర పెట్టి కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసే డ్యూటీ వీళ్ళు తీసుకున్నారు కదా, అమ్మాయి బొమ్మ వేస్తామని అన్నారు. మరీ మోడర్న్గా ఉంటుంది వద్దులేమ్మా, మామూలు పెద్ద చక్రం వేసేయండి రంగులతోటి, మధ్యలో ముగ్గు వేద్దాము అని అన్నాను. వీళ్ళేమో ఆ భోగి కుండల్ని తల మీద పెట్టుకుని రకరకాల డ్యాన్సులు చేస్తూ రీల్స్ తీసుకుంటున్నారండి. అమ్మో నా కుండలు! ఆ తల మీద భోగి కుండలు పెట్టుకుని డ్యాన్సులు వేసుకుని జోకులు వేసుకుని నవ్వుతూ ఉన్నారనమాట అండి. పిల్లలు పుట్టింటికి వస్తే ఎలా అయినా వాళ్ళకి ఎటువంటి బారికేడ్స్ కానీ ఎటువంటి ఆంక్షలు కానీ ఏమీ విధించమండి మేము. వాళ్ళు చక్కగా నవ్వుతూ తొలుతూ ఉంటే అంతే చాలు అని అనుకుంటాం. ఎందుకంటే అత్తవారింట్లో ఇలా ఉండటానికి వీలవ్వదు కదండి. కనీసం పుట్టింటికి వచ్చినప్పుడన్నా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళకు నచ్చినట్లుగా నడుచుకోవాలి అని అనుకుంటానండి. మన టైంలో మనం కూడా అంతే కదండి. పుట్టింటికి వెళ్తే హాయిగా మహారాణిలాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చునేవాళ్ళం కదండి. <laughs> ఇదిగోండి ఇక పెద్ద రంగులతో చక్రం వేశారు, మధ్యలోనేమో ముగ్గుతో డిజైన్స్ వేయటానికి అనమాట. ఇదిగోండి ఈ విధంగా అందరం కలిపి ఇలాగ వేసాము. ఇంతలో ఒక కృష్ణ కూడా వచ్చి చుట్టూ ఇలాగా పద్మం ఉన్నట్లుగా డిజైన్స్ వేస్తుంది. మధ్యలోనేమో సంధ్య వీళ్ళందరూ డిజైన్స్ వేస్తూ ఉన్నారనమాట అండి. మా ఇంటి దగ్గర అందరం కలిపే ముగ్గులు వేసుకుంటామండి. ఏదో మా పాటిని మేము తలుపులు వేసుకుని మేము ముగ్గులు వేసుకోవటం, ఎవరి పాటిని వాళ్ళు మూతి బిగించుకుని వాళ్ళు ముగ్గులు వేసుకోవటం ఇలా ఉండదు. నువ్వేం వేస్తున్నావు, నువ్వేం వేస్తున్నావు, నీకు డిజైన్ వచ్చా నువ్వెయ్యి, నీకు చుక్కల ముగ్గు వచ్చా నువ్వెయ్యి, ఇలాగా అందరం కూడా కబుర్లు ఆడుకుంటూ వేస్తూ ఉంటాం అనమాట అండి. అంటే ఇట్లా ఉండటం వల్ల ఇంకా హ్యాపీగా ఉండొచ్చండి. ఇగోండి మీకు ఉదాహరణ చూపించాను కదా, మొత్తం వీధంతా ఒకటే ముగ్గు. ఎవరు వేసుకుంటారండి? ఎక్కడన్నా ఎవరన్నా వేసుకున్నారండి మీరు ఎవరన్నా? ఒకవేళ మీరు కూడా ఇట్లా వేసుకుని ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. అలానే భోగికి మీరు ఏం ముగ్గు వేశారు అంటే భోగి కుండల ముగ్గు వేశారా లేదా అన్నది కూడా తప్పకుండా నాతో చెప్పండి. నేనైతే భోగి కుండలు వేశానండి. ఇదిగోండి ఇక్కడ వేశాను అనమాట. మొత్తం వీధంతా కూడా ఒకటే రోలర్ తోటి లాగేశాం కదా. ఈ ఎంట్రన్స్లో ఒక భోగి కుండ, అటు ఇటు చెరుకు గడలు, అలానే ఒక పక్క పతంగులు, మరో పక్క సన్నాయి డోలు, ఇవి వేసామన్నమాట అండి.
పిల్లలేమో మళ్ళీ ఇగో రంగులు వేయటానికి వచ్చారు. షన్ను బాబు అన్నిటికీ తయారైపోతాడండి. నేనేస్తా నేనేస్తా అంటూ ఉంటాడు అన్నిటికీను. వాళ్ళ అమ్మ కన్నా ముందు తనే ఈ రంగులన్నీ పుచ్చుకుని బయలుదేరి అమ్మ ఈ కలరే బ్లూ ఎయ్ రెడ్ ఎయ్ అంటూ వాళ్ళ అమ్మని ఓ బుర్ర తినేస్తున్నాడండి. ఇదిగోండి ఫైనల్గా మొత్తం రంగులు వేస్తే ఈ విధంగా ఉందన్నమాట. ఇదేమో మన ర్యాంప్ పైన ఈ ముగ్గు వేసామన్నమాట. కృష్ణయ్య దగ్గరేమో పెద్ద చక్రం వేసాము. ఇదిగోండి చక్రం అంతా పూర్తయ్యేసరికి ఇలా ఉన్నది. రంగులన్నీ నింపిన తర్వాత ఈ చక్రం భలే అందంగా వచ్చిందండి. రేపు ఉదయమే ఈ ముగ్గు మధ్యలో గొబ్బిళ్ళు పెడతామన్నమాట. ఇక బయట వేసిన ముగ్గును మేము కలిపి ఫోటో దిగాలి అని చెప్పి పిల్లలకి ఫోన్ ఇచ్చి కూర్చుంటే పిల్లలు ఒకటే జోకులు వేస్తారు, నవ్వుతూ ఉంటారు. ఇదేంటి ఇదేంటి అని షన్నుని అడిగామన్నమాట అండి. అంటే షన్ను బాబు గుర్తుపట్టి చెప్పాడు అని అంటే ఆ ముగ్గు కరెక్ట్గా ఉన్నట్లు, ఇదేంటి అంటే డుమ్ డుమ్లు అని, ఇదేంటి అంటే పాట్ అని ఇట్లా చెప్తున్నాడు, కైట్స్ అని ఇలా చెప్పాడు అంటే పర్లేదు పిల్లలు కూడా గుర్తుపట్టేలా ఉన్నది కాబట్టి బాగానే వచ్చినట్లు అని అనుకుంటున్నాము. అలా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అడిగితే నేనేమో నా పిల్లల్ని అడుగుతున్నానండి ఇవేంటయ్యినని.
ఏంటి?
డన్.
ఇవి
అదే బుడ్ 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 బుష్.
చెరుకలు. మరి అవి?
సుయో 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 సుయో.
ఇక పొద్దున్నే భోగి మంట వేయటానికి ఊక బస్తాలు ఇవన్నీ తెప్పించామన్నమాట అండి. అలానే కర్రలు అన్నీ సిద్ధం చేసి ఉంచాం. ఉదయం భోగి అంతా ఎలా జరిగింది అనేదంతా కూడా మొమెంట్ మీ టాక్స్లో సంధ్య వీడియోగా అప్లోడ్ చేసిందండి, తప్పకుండా చూడండి. ఎందుకంటే అసలు సిసలు సంక్రాంతి ఎలా ఉంటుంది అనేది మా సైడ్ చూస్తేనే అర్థమవుతుందండి. మా చాలా ఆనందంగా గడిపిన ఈ సంక్రాంతి పండుగని మీరందరూ కూడా చూసి సంతోషిస్తారని అనుకుంటున్నాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
నేను చేస్తా ఫాస్ట్గా.